సినిమా ఆర్కైవ్స్ వాటికి వెళ్తున్నారు కనుక మీరు మొదటి తెలుగు సినిమా మీద చిన్న కాంట్రవర్సీ ఉంది, అది ఏమన్నా క్లియర్ అయిందా?
సార్ అందులో అసలు కాంట్ర కాంట్రవర్సీ లేనే లేదండి. కాంట్రవర్సీ అనేది ఎవరో ఒకటి అనుకోకుండా చేయటం తప్పితే, జరిగింది ఏంటంటే మొట్టమొదటి సినిమా తెలుగు సినిమా రిలీజ్ ఎప్పుడైంది అనేది దాని దగ్గర మొదటి కాంట్రవర్సీ వచ్చింది సార్.
ఓకే.
అదేంటంటే ఇంటర్నెట్లో ఎవరు పెట్టారో తెలియదు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ పదిహేనున రిలీజ్ అయింది అనేది రూఢిగా పెట్టేశారు అంతే.
ఓకే.
చాలా రోజులు జరిగింది అది. సో నేను ఈ ఈ చిత్రపూరికి సంబంధించిన డేటా కలెక్షన్కి మద్రాసు వెళ్ళినప్పుడు జయదేవ మేము కలిసి కూర్చోవడం జరిగింది. జయదేవ అడిగాడు, మరి ఇది ఎట్లా సార్ అంటే, నాకేం అసలు అస్సలు క్లారిటీ లేదు, డేటా లేకుండా మటుకు నేను మాట్లాడను. సో ఏ రకమైన డేటా ఉన్నా కానీ అది అప్పటికింకా జయదేవ కూడా ఎస్ఏ రాసే ప్రయత్నంలో ఉన్నాడు కానీ పూర్తి చేయలేదు. I think రెండు వేల పదమూడులో రాసినట్టున్నాడు ఆ ఆర్టికల్. అది ఫిబ్రవరి ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండులో రిలీజ్ అయింది అని అతను సెకండరీ సోర్సెస్ నుంచి పట్టుకుని చేశాడు. అప్పటికి ఇంకా ప్రైమరీ సోర్సెస్ దొరకలే.
ఓకే.
తర్వాత చాలా కలెక్ట్ చేశాడు అతను. ఆ తర్వాత ఒక సంవత్సరానికి మాకు ఒక letters to the editor to దలో ఇండియా ఆంధ్రపత్రికలోనే అందులో క్లియర్గా ఒక ఆయన రాశాడు, ఇట్లా ఈ సినిమా రెడీగా ఉంది, ఫిబ్రవరి ఆరున బొంబాయిలో రిలీజ్ అవుతుంది అని. సో డేట్ అయితే క్లియర్గా తెలిసిపోయింది. దాని బ్యాక్గ్రౌండ్ కూడా చాలా కలెక్ట్ చేశాడు జయదేవ.
ఓకే. ఆ ఫిల్మ్ అండి
Bhakta prahlada,
కాళిదాస Bhakta prahlada.
అదే Bhakta prahlada అప్పట్లో కాంట్రవర్సీ అదే. తర్వాత ఏమైందంటే జయదేవ పోయిన సంవత్సరం కొత్త పుస్తకం రాస్తూ the first reel అని, దానికి ముందు ఒక వ్యాసం రాస్తూ తమిళ వాళ్ళు కాళిదాసుని వాళ్ళ సినిమా కింద తీసుకుంటున్నారు, మన వాళ్ళు అసలు దాని గురించి పట్టించుకోలేదు, అది చాలా తప్పు విషయం అన్నట్టుగా రాశాడు. నిజం కూడా అది. అప్పటికే పూర్తిగా ప్రతి ఒక్కరికి తెలుసు అది కాళిదాసు తమిళ్ తెలుగు టాకీ. సో దానిలో ఏమైందంటే ఎవరు కూడా తెలుగు వాళ్ళు అరే ఇందులో తెలుగు ఉంది కదా, ఇది మన ఫస్ట్ సినిమా ఇది కదా అనాల్సింది అన్నటువంటి చర్చ వచ్చింది. వినగానే నేనైతే ఒప్పుకున్నాను, నిజమే కదా, తమిళది తమిళమని తమిళ వాళ్ళు అంటుంటే తెలుగు వాళ్ళు కూడా తెలుగు అంటారు, రెండూ ఉన్నాయి అందులో అని. సో దాన్ని మనం ఎందుకు తక్కువ చేసి చూడాలి అనేది. కాంట్రవర్సీ ఎక్కడొచ్చిందంటే అందులో ఎంత భాగం తెలుగు ఉంది అనే దాని మీద.
ఓకే.
నాకేంటంటే ఇరవై శాతం తెలుగు ఎనభై శాతం తమిళం ఉన్నా కానీ నాకు ఇదేం తెలుగులో మొదట వచ్చినటువంటిది అని చెప్పుకోవటంలో నాకేం అందులో ఇది లేదు. ఇది మొత్తం తెలుగు అని అంటలేదు మనం. జరిగిన చర్చలో ఏమైందంటే ఆయన అనేది జయదేవ మళ్ళా తెలుగుకు సంబంధించి కాళిదాస్ సినిమా డైలాగులు మొత్తం తెలుగు, ప్లస్ అందులో త్యాగరాజ కీర్తనలు కొన్ని ఉన్నాయి అనేది ఎస్టాబ్లిష్ చేశాడు.
ఓకే.
అందులో కాంట్రవర్సీ వచ్చింది. బట్ ఆ కాంట్రవర్సీలో లాజిక్ ఉన్నట్టుగా నాకేం కనపడలేదు. ఆ ఉన్న కాంట్రవర్సీ మొత్తం కూడాను ప్రొనౌన్సియేషన్స్ మీద, వ్యక్తుల పేర్ల మీద జరిగినాయి. కానీ
అవును.
నిజంగా అందులో అంత కాంట్రవర్సీ ఉండాల్సిన అవసరం లేదు. నాకు వాళ్ళకి కూడా అందులో అయితే ఖచ్చితంగా తమిళ్ ఉంది, ఖచ్చితంగా తెలుగు ఉంది.
ఓకే.
ఉన్న దాంట్లో సగం అది ఉందా, సగం కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది అంత కాంట్రవర్షియల్గా తీసుకోవాల్సినంత కథ ఏం కాదు.
ఓకే.
ఆ రోజుల్లో డ్రామాలు వచ్చే రోజుల్లోనండి, పంతొమ్మిది వందల ఇరవైలు ముప్పైల రోజుల్లో శ్రీకృష్ణుడికి గడ్డం ఉందా లేదా, మీసాలు ఉన్నాయా లేవా అని పెద్ద చర్చ.
అవును అవును, పెద్ద ఇష్యూ అది.
అది దాన్ని సాల్వ్ ఎవరూ చేయలే, న్యాచురల్గా చచ్చిపోయింది. ఎందుకంటే అసలు శ్రీకృష్ణుడికి ఎవడు కూడా మీసాలు గడ్డాలు పెట్టలే. దానివల్ల
అవును, అంత కేవీ రెడ్డి డిసైడ్ చేశాడు.
ఇంకా చాలామంది సార్ చెప్పే థర్టీస్లో కేవీ రెడ్డి లేడు కదా, ఈవెన్ బిఎన్ రెడ్డి లేడు.
ఓకే, అవును
అట్లా ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి కొన్ని.
సార్. ఇప్పుడు తెలుగు సినిమా తీసుకున్నప్పటికీ అదే ఒక మహాసముద్రం కనుక మీరు చేస్తున్న దాంట్లో, అంటే డిజిటలైజ్ చేస్తున్న దాంట్లో ఏం తీసుకుంటున్నారు? సినిమా పాటలు, కొంత టెక్నీషియన్స్, అంటే ఇప్పుడు హీరో ఉంటాడు, హీరోయిన్ ఉంటుంది, చెలికత్తెలు ఉంటారు, హాస్యగాళ్ళు ఉంటారు, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఉంటుంది, వాళ్ళ జీవిత చరిత్రలు ఉంటాయి. మీరు ఎంత తీసుకుంటున్నారు?
సార్ మేము ఆర్కైవిస్ట్, మీరు చెప్పినట్టుగా మేము క్రియేట్ చేయం, కానీ ఎక్కడన్నా కనుక ఏదన్నా కనుక ఉంటే దాన్ని కత్తిరించి ఒక చోట పెడతాం.
ఓకే,
అన్నీ పెట్టగలమా తెలీదు. ఎక్కడ స్ట్రేగా ఉంటే కూడా మనం మిస్ అయిపోకుండా ఉండొచ్చు. ఈ మధ్య మా one of the very important and prominent trustees Ashok Kanchanamala మీద ఒక పుస్తకం పట్టుకొచ్చాడు, చిన్నది బుక్లెట్.
చూసాను.
డేటా కలెక్షన్ ఉంది కాబట్టి దాని నుంచి తీసుకుని ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయో చూసి దానికోసం మళ్ళీ వెనక్కి వెళ్ళి వెతికి చేయగలుగుతున్నాం. ఇది ఎంతమంది మీద చేయగలమంటే తెలియదు, కానీ ఎక్కడైనా కనుక ఉంటే ఖచ్చితంగా ఎవరిని ఇగ్నోర్ చేసేటటువంటి మాట లేదు.
సంకల్పం. ఓకే.
తెర ముందు, తెర వెనక, తర్వాత ప్రక్రియలు, ఆడియో ఉంది, తర్వాత వీడియోలో అయితే వాళ్ళు టెలిసినీకి ఏవి ఎమెనబుల్ కాదు, కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి. సో వీడియోలు ఏంటంటే లింక్ పెడతాం మనం, ఎక్కడ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
ఆడియోలో అరవై ఏళ్ళకి ముందు వాటికి అసలు గొడవ లేదు, వాటి తర్వాత వాటికి లింకులు అన్నిటికీ ఉంటే ఏ లింక్ ఆ లింక్ పెట్టేస్తాం మనం. నెగటివ్స్, స్టిల్స్ వీటికి సంబంధించి చాలా వరకు ఎన్ని దొరికితే అన్ని ఒక చోట తీసుకొస్తున్నాము.
ఓకే,
మనం కాక చాలామంది చేస్తున్నారు, కాకపోతే మనది నాన్ కమర్షియల్ కాబట్టి కొంతమంది ఇచ్చేదానికి కొంత అనుమానిస్తున్నారు.
అదే
పర్వాలేదు, అదే ఏది దొరికితే దొరుకుతుంది అంటే అట్లా.
ప్రతి దేన్నైనా అవమానిస్తారండి మన వాళ్ళు.
అదే అదే
సార్, ఇప్పుడు ఒక అవుట్ స్టాండింగ్ కంట్రిబ్యూషన్ ఉన్న ఒక మార్కస్ బార్ట్లే మ్యూజిక్ వరకు వస్తే ఒక సుసర్ల దక్షిణామూర్తి, వాళ్ళ గురించి ఆథెంటిక్ బుక్స్ ఏమైనా ఉన్నాయండి తెలుగులో?
ఎస్ఎస్ ఉన్నాయండి. బుక్స్గా మొదట్లో అసలు ఎవరు రాలా.
ఓకే.
అది నాకు తెలిసి సూరిబాబు క్రియేటివ్ కామన్స్ వీళ్ళు వచ్చిన దాకా నాగేశ్వరరావు, రామారావు ఇట్లా ముగ్గురు నలుగురిని తీసేస్తే నాగేది కూడా స్వీయ కథ వచ్చినట్టుంది, విడిగా ఏం పుస్తకం వచ్చినట్టు నాకు గుర్తులేదు.
ఓకే.
ఇలా లేకపోతే వాళ్ళు వెళ్ళిపోయి ఉంటే ఏదో ఇవి చెప్పటం, లేకపోతే వాళ్ళు వంద సినిమాలు అయినప్పుడు ఒక సావనీరు వేయటం ఇట్లా.
అదే.
కానీ కంప్లీట్గా ఒక రచయిత, ఒక ఆర్టిస్ట్నో ఒక టెక్నీషియన్నో తీసుకుని వచ్చిన పుస్తకాలు అంతకు ముందు లేవు. ఇవన్నీ రెండు వేల తర్వాతనే ఎక్కువ వచ్చినాయి.
ఓకే.
అవి కూడా వాళ్ళు ఏంటంటే కమర్షియల్గా వయబుల్ కాదు, అందువల్ల.
అవును,
కాకపోతే ఏంటంటే బుక్స్ తయారు చేసి మనం నెట్లో పెట్టేద్దాం,
నెట్లో అదే.
అది ఒక అచోక్కి ఒక వంద చేద్దాం అనేటటువంటి ఐడియా ఉందన్నమాట.
ఓకే ఓకే. మేమందరం పనిచేస్తాం, మీరు ఒకరే కాదు. బాగా పనిచేసే వాళ్ళు ఏమంటాం అంటే మీరు రెండు చేతులతో పనిచేస్తున్నారు అంటాం. మీరు ఇరవై రెండు చేతులతో ఎలా పనిచేస్తున్నారు?
సార్ ఇరవై రెండు చేతులు నాయి కాదు సార్, నాది అందులో ఒక చెయ్యి. ఇన్ఫ్యాక్ట్ మిగతా వాళ్ళు రెండు చేతులతో పనిచేసే వాళ్ళే ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు. వాళ్ళ సహాయం సహకారం లేకుండా ఏది జరగలేదండి, అనుమా అనుమానం లేదు.
A great team work.
ఇవాళ మేము ఆ స్కానింగ్ యాక్టివిటీని అంత మోడలరైజ్, అంత క్వాలిటీ బేస్డ్గా చేయటానికి కారణం ఇంతమంది సహాయం సహకారం అండి. ఇప్పుడు మా దగ్గర ఏది కూడాను వెరీ ఎక్స్పెన్సివ్, లక్ష రూపాయలు దాటిన మెషిన్ ఒకటి కూడా లేదు.
ఓకే.
ఏదైనా కూడా ఇప్పుడు మా స్కానర్స్ అన్నీ కూడా అరవై వేలు డెబ్బై వేల రూపాయల స్కానర్సే.
అదే.
ఒక్క ఈ శాసనాలు దానికోసం తయారు చేసింది తప్పితే ఇది ఏంటంటే కొద్దిగా డౌన్ సైజ్ చేసి ఇప్పుడు న్యూస్ పేపర్లు చేయడానికి చేయబోతున్నాం అనమాట.
ఓకే ఓకే.
అలా తర్వాత క్వాలిటీ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మొన్న ఒక ఫ్రెండ్ అడుగుతుంటే చెప్తున్నాను అనమాట, స్కానింగ్ అంటే ఊరికే స్కాన్ చేయటం కాదండి. ముందు బుక్ రాగానే అసలు ఫస్ట్ అన్ని పేజీలు ఉన్నాయా లేదా అవి ఎక్కడో రాసి పెట్టుకోవటం, అక్కడి నుంచి ముందు ఇండెక్స్ తయారు చేసుకోవటం, తర్వాత దాన్ని స్పైన్ కట్ చేయాలి. ఓవర్ హెడ్ స్కానర్స్ తోటి చేస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్వాలిటీ రాదు. స్పైన్ కట్ చేసిన తర్వాత మనం అన్ని పేజీలని చెక్ చేసుకుని స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ అన్ని స్కాన్లు బాగున్నాయా లేదా, తర్వాత అన్ని పేజీలు వచ్చినాయా లేదా చెక్ చేసుకుని తిరిగి మళ్ళీ అదే ఆర్డర్లో బైండ్ చేసి తిరిగి పంపటం అనేది. ఇందులో మన క్వాలిటీకే more than fifty percent అది ఎఫర్ట్ పోతుంది అనమాట.
యా.
కానీ అది చేయటం దీనికోసంగా ఎంతమంది ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తున్నారు.
అన్నిటికంటే ముఖ్యమైనది తీసుకోండి సార్ మీరు. ఇప్పుడు ఇరవై రెండు చేతులు ఏదైనా కానివ్వండి, ఎంతమంది పుస్తకాలు ఇస్తున్నారు వాళ్ళు మాకు నమ్మి.
ఓకే.
ధైర్యంగా మేము మూడు కోట్లు చేయగలమని చెప్తున్నామంటే కారణం ఏంటంటే, వెనక నుంచి పుస్తకాల కోసంగా పనిచేసి తీసుకొచ్చి అక్కడి నుంచి ప్యాక్ చేయించి పంపించి సెంటర్ దాకా వచ్చి మళ్ళా ఇచ్చినటువంటి వాళ్ళతో ఇంటరాక్షన్ పెట్టుకుని ఇంత చేయటం అనేటటువంటిది ఒక వ్యక్తికో లేకపోతే ఒక చిన్న టీంకో అయ్యేది కాదండి.
అవును, చాలా చాలా విస్తృతమైన, చాలా పెద్ద పని, గ్రేట్ కంట్రిబ్యూషన్ ఆల్సో.